Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి, వరి పొలం. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునిపల్లె గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. డొంక ఫేసింగ్ కలిగిన ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి, వరి పొలం. చూస్తున్నారు కదండి, డొంక ఫేసింగ్ అండి. తార్ రోడ్ అండి, అది కనిపిస్తుంది కదా చిన్న సప్టా, ఆ చెట్లు, కరెంట్ వైర్ కనిపిస్తుంది, తార్ రోడ్ అండి. తార్ రోడ్ నుంచి ఒక 200 ఫీట్స్ అయితే ఉంటుందండి ఈ చేను దగ్గరికి. చూస్తున్నారు కదండి, అది కనిపించేది కాలేజ్ అండి. మునిపల్లె ఊరు నుండి అంటే స్టేట్ హైవే 40, గుంటూరు నుండి పొన్నూరు వెళ్ళే స్టేట్ హైవే నుండి 2 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఒక 200 మీటర్స్ మన సైట్ దగ్గరికి తార్ రోడ్ నుంచి అయితే ఉంటుందండి. డొంక ఫేసింగ్ 2 కిలోమీటర్ల దూరంలో హైవే అయితే ఉందండి, స్టేట్ హైవే. చూస్తున్నారు కదండి, డొంక ఫేసింగ్ కలిగి ఉన్న ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి, వరి పొలం అండి. పుష్కలంగా గ్రౌండ్ వాటర్ అయితే ఉన్న ఏరియా అండి. తూర్పు వైపున పంట కాలువ అయితే ఉందండి, చూస్తున్నారు కదా. ఇదేనండి తార్ రోడ్డు. తార్ రోడ్డు నుండి జస్ట్ 200 మీటర్స్లో అయితే పొలం ఉందండి. డొంక ఫేసింగ్ కలిగి ఉంది. ఇదేనండి డొంక, సర్కార్ డొంక. ఈ పొలంకి తూర్పు వైపున కాలువ అయితే ఉందండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉన్న ఏరియా అండి. కౌలు పరంగా చూసుకున్నా మనకి 25,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి సంవత్సరానికి, ఒక ఎకరానికి వచ్చేసరికి. ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. ఒక ఎకరం 25 లక్షలు అయితే చెప్పడం జరిగిందండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. స్టేట్ హైవే 40 పొన్నూరు నుండి గుంటూరు వెళ్ళే హైవే నుండి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సైట్ ఉందండి. తెనాలి నుండి 23 కిలోమీటర్లు, chebrolu నుండి 10 కిలోమీటర్లు, పొన్నూరు నుండి 8 కిలోమీటర్లు మరియు narakoduru నుండి 14 కిలోమీటర్లు, గుంటూరు నుండి 25 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ పొలం ఉందండి. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే సంప్రదించాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.